విశాఖ నగరంలోని తాడిచెట్లపాలెం రాజీవ్ నగర్లో సంచలనం రేపినటువంటి పసికందు హత్య ఇప్పుడు ఈ దర్యాప్తు అయితే కొనసాగుతుంది. పోలీసులు ముఖ్యంగా ఈ కేసును ఛేదించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అసలు పసికందును చంపడానికి ఈ విధంగా పాశవికంగా హత్య చేసి ఆ శరీర భాగాలను ముక్క ముక్కలు చేసి ఆ డ్రైనేజీలో పడేయడానికి గల కారణాలు ఏంటనే కోణంలో పోలీసులు అయితే కేసును దర్యాప్తు చేస్తున్నటువంటిది అయితే ఉంది. ముఖ్యంగా మొత్తము రాజీవ్ నగర్ సమీపంలో అటు తాడిచెట్లపాలెం నుంచి ముఖ్యంగా ఊర్వశి వరకు ఉన్నటువంటి మొత్తం కెమెరాల అన్నింటినీ కూడా, సీసీ కెమెరాల అన్నింటినీ ప్రస్తుతం పోలీసులు అయితే ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేస్తున్నటువంటిది అయితే ఉంది. సీసీ కెమెరా ఫుటేజ్ని పూర్తిగా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే రాజీవ్ నగర్లో ఈ శరీర భాగాలను పడేసినటువంటి ప్లేసులో ఇంచుమించుగా రాత్రి 1 గంట నుంచి ఆ 3 గంటల మధ్య కాలంలో ఉన్నటువంటి సమయంలో ఎవరెవరు వచ్చారు, హడావుడిగా ఎవరు వెళ్ళారు, ఆ సమయంలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనే కోణంలో పోలీసులు అయితే మొత్తం సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటిది అయితే ఉంది. మరి ముఖ్యంగా అటు అంగన్వాడీ ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి టీమ్స్ను కూడా రంగంలో దింపారు. ఎందుకంటే ఈ కేసు తేలాలంటే ఒక పోలీసుల వల్లే కాదు, ఈ కేసులో ఈ శిశువు ఎవరికి సంబంధించినటువంటి అనేది తెలియాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే గర్భిణీ స్త్రీలు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా జన్మనిచ్చినటువంటి తల్లులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఒక రోజు నుంచి ఇంచుమించుగా 3 నెలల వయసు ఉన్నటువంటి ఆ పసికందుల వరకు కూడా ఈ లిస్ట్ని అయితే అంగన్వాడీ ఆశా వర్కర్లు తీస్తున్నటువంటిది అయితే ఉంది. దీని ద్వారా మొత్తం వివరాలు బయటకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే హత్య చేసినటువంటి సమయం కూడా చూస్తే అది అర్ధరాత్రి 1 గంట నుంచి ఈ శరీర భాగాల్ని అర్ధరాత్రి 3 గంటల మధ్య సమయంలో పడేశారు కాబట్టి అంటే అటు అమావాస్య గడియలు అయితే కొనసాగుతున్నాయి. అమావాస్య గడియల సమయంలో ఒకవేళ క్షుద్ర పూజలు ఏమన్నా చేసి ఈ శిశువుని హత్య చేసి ఉంటారనే కోణంలో కూడా ఆ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నటువంటిది అయితే ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఇప్పటికే ఆ విశాఖ హాస్పిటల్కి సంబంధించి కేజీహెచ్కి సంబంధించినటువంటి డాక్టర్స్ కూడా ఒక ప్రాథమిక నివేదిక అయితే ఇచ్చినటువంటిది అయితే ఉంది. వాళ్ళు పరిశీలించిన దాని ప్రకారం 1-2 రోజులు క్రితం జన్మించినటువంటి శిశువుగా కాకుండా 45 రోజుల నుంచి ఇంచుమించుగా 3 నెలల కాలం అంటే ఆ వయసు ఉన్నటువంటి శిశు పసికందుగా అటు హాస్పిటల్ యాజమాన్యం అయితే హాస్పిటల్కి సంబంధించినటువంటి డాక్టర్స్ అయితే నిర్ధారించినటువంటిది అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ పసికందుని ఇంత దారుణంగా హత్య చేయడానికి గల కారణాలు ఏంటి, వేరే చోట ఎక్కడన్నా హత్య చేసి ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి ఈ డ్రైనేజీలో రాజీవ్ నగర్లో పడేశారా, లేదా ఇక్కడే ఈ కేసుని పూర్తిగా అంటే కొండ ప్రాంతానికి సంబంధించి, ఎందుకంటే అటు రాజీవ్ నగర్లో ఈ శరీర భాగాలు దొరికినటువంటి ప్లేస్ నుంచి జాతీయ రహదారి కేవలం 100 అడుగుల నుంచి 200 అడుగులు మాత్రమే ఉంది. అదేవిధంగా కొండ ప్రాంతానికి పై వరకు కూడా దారున్నది. ఈ రెండు ప్లేసెస్ నుంచి ఇటు రాజీవ్ నగర్కి ముఖ్యంగా నేషనల్ హైవే నుంచి అయినా రావచ్చు, లేదా కొండ ప్రాంతాల పైన వీటిని హత్య చేసి ఆ శరీర భాగాలను కిందకి తీసుకొచ్చి పడేసినటువంటి ఉండొచ్చు. ఈ కోణంలోనే ప్రస్తుతం పోలీసులు అయితే కేసును దర్యాప్తు చేస్తున్నటువంటిది అయితే ఉంది. గోడల పైన కూడా I miss you బంగారం, తర్వాత కలుద్దామని రాసున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పోలీసులకి ఇది ఒక చిక్కుముడిలాగా ఈ కేసు అయితే మారినటువంటి పరిస్థితి అయితే ఉంది. పోలీసులు ఒక్కరే ఈ కేసుని ఛేదించలేరు కాబట్టి ఖచ్చితంగా అటు అంగన్వాడీ ఆశా వర్కర్ని రంగంలో దింపడంతో పాటుగా ఫారెన్సిక్, అదేవిధంగా స్పెషల్ టీమ్స్ని ఇక్కడికైతే రంగంలోకి దింపి ప్రస్తుతం ఈ కేసును అయితే దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూస్తే ఈ కేసుకు సంబంధించి పోలీసులు దీన్ని ఛేదించడానికి విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఇది క్షుద్ర పూజల కోణమా లేదా అక్రమ సంతానంగా జన్మించినటువంటి బిడ్డ కాబట్టి ఆ బిడ్డ తమకు వద్దనుకుని చంపేశారా అనే కోణంలో కూడా పోలీసులు కేసునైతే దర్యాప్తు చేస్తున్నారు. వేచి చూడాలి ఈ కేసు ఎక్కడికి దారితీస్తుంది, ఎవరు బయటపడతారు, ఈ పసికందును ఇంత పాశవికంగా హత్య చేయడానికి గల కారణాలు ఏంటి, ముందే వేరే చోట హత్య చేసి ఇక్కడ తీసుకొచ్చి పడేశారా లేదా ఇక్కడే సమీపంలో హత్య చేసి శరీర భాగాలను ఎవరికి తెలియకుండా ఇక్కడ పడేశారా అనేది తెలియాల్సినటువంటిది అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు పసికందు తల మొండెము భాగం దొరకపోవడంతో కొంత పోలీసులకి కేసుని ఛేదించడంలో కష్టంగా మారినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడాలి మరి పోలీసులు ఏ విధంగా ఈ కేసుని ఛేదించి హంతకుల్ని పట్టుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.